16 బంద్ను జయప్రదం చేయాలని joint platform of trade union మరియు సంయుక్త కిసాన్ మోర్చా పిలుపునిచ్చింది. సిపిఐ ఆఫీసులో ఫిబ్రవరి 16వ తేదీన joint platform and trade unions మరియు సంయుక్త కిసాన్ మోర్చా సంఘాలు ఇచ్చిన పిలుపుని జయప్రదం చేయడం కోసం అన్ని రాజకీయ పార్టీలతో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. రౌండ్ టేబుల్ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, సిపిఎం జిల్లా కార్యదర్శి వి నాగరాజు, తెలుగుదేశం పార్టీ నుండి ఆర్సి మునికృష్ణ, సిపిఐ ఎంఎల్ నుండి రామిశెట్టి వెంకయ్య పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ దేశంలో రెండవ దఫా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలను కేంద్ర ప్రభుత్వం శరవేగంగా అమలు చేస్తుందని, లాభసాటిగా ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను కారు చవకగా అమ్మేసే ప్రయత్నం చేస్తుందని, ఇందులో భాగంగా మన రాష్ట్రంలో ఉన్న విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేసే ప్రయత్నంకు పూనుకున్నదని, అలాగే వ్యవసాయ రైతు 3 నల్ల చట్టాలను కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిందని, ఢిల్లీ మహానగరంలో దాదాపుగా 700 రోజులకు పైగా రైతాంగం పోరాటం నిర్వహించడం జరిగిందని, ప్రధాని క్షమాపణలు చెప్తూ ఈ నల్ల చట్టాలను వెనక్కి తీసుకుంటున్నానని బహిరంగంగా ప్రకటించినా ఇప్పటి వరకు పార్లమెంట్లో ఆ చట్టాలను వెనక్కి తీసుకున్నట్లుగాని రద్దు చేస్తున్నట్లుగాని పట్టించుకోకపోవడం చాలా దుర్మార్గమని, అలాగే బ్రిటిష్ కాలం నుండి పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాలు రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా తీసుకురావడం అనేది చాలా దుర్మార్గమైన విషయమని అన్నారు. అలాగే ఉపాధి హామీ పథకాన్ని నీరుగారుస్తున్నదని, ఉపాధి హామీ కూలీలు 600 రూపాయలకు పెంచాలని, 200 రోజుల పని దినాలను కల్పించాలని, పట్టణ ప్రాంతాలకు ఈ పథకాన్ని అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. 16 సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్న ఈ పారిశ్రామిక సమ్మె గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని, అందుకోసం అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఈ యొక్క గ్రామీణ భారత్ బంద్కు ఉంటుందని రౌండ్ టేబుల్ సమావేశం తీర్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి, నగర ప్రధాన కార్యదర్శి ఎన్డివి రవి ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది. అలాగే ప్రజా సంఘాల నాయకులు, ఏఐఎస్ఎఫ్ నాయకులు సాయి, నవీన్, హరికృష్ణ, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు రామకృష్ణ, ఏఐటియుసి జిల్లా ఆఫీసర్ బ్యారస్ ఉదయ్ కుమార్, నాయకులు మహేంద్ర, పురుషోత్తం, సురేష్, వెంకటేష్, ఏపీ బాలా, ఆర్వి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
4 కోట్లుగా మార్చారు. రైతు సంఘాలకు సంబంధించినటువంటి రైతులకు సంబంధించినటువంటి నల్ల చట్టాలు తెచ్చారు. రైతులు ఢిల్లీ మహానగరంలో దాదాపుగా 1.5 సంవత్సరం పాటు ఆందోళన చేస్తే తూతూ మంత్రంగా అక్కడ చర్చిల ద్వారాగా ఆ సమావేశాన్ని, ఆ నిరసనని, ఆందోళన నిలుపుదల చేశారు. ఇవాళ ఈ రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి రైతాంగ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి అని, రైతులకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని చెప్పేసి అని.
రైతుకు సంబంధించిన నాయకులు, ఇతర పార్టీ నాయకులు అందరూ కలిసి తలపెట్టే బంద్ని విజయవంతం చేసేదానికి ఈరోజు ఇక్కడ సిఐటియు ఏఐటీసీ తరఫున రౌండ్ టేబుల్ సమావేశానికి తెలుగుదేశం కూడా మద్దతు. అలాగే రేపు జరగబోయే బంద్కి 16వ తేదీ బంద్కి తెలుగుదేశం పార్టీ కూడా పూర్తి మద్దతు ప్రకటిస్తాం. అందరూ కూడా స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా రైతులకు మద్దతుగా, రైతు లేనిదే రాజ్యం లేనట్టుగా రైతుల కోసం అందరూ కూడా మద్దతుగా బంద్ ప్రకటించాలి. వాళ్ళు స్వచ్ఛందంగా బంద్ని బందుపరచాలనేసి కూడా అన్నీ తెలియజేసుకుంటూ మేము తెలుగుదేశం పార్టీ పూర్తి మద్దతుగా ఉంటామని, బంద్లో సహకరిస్తామని కోరుకుంటున్నాం.
రకంగా నానో డిఏపి అని తీసుకొచ్చి ఈరోజు అది పనికిరాదని చెప్పి చెప్తున్నా వాళ్ళ మీద రుద్దుతున్నారు. వ్యవసాయ రంగానికి బడ్జెట్లో దాదాపు 62,000 కోట్ల రూపాయలు కోత విధించారు. ఆహార భద్రతకు సంబంధించిన 60,000 కోట్ల రూపాయలు ఈరోజు కోత విధించారు. ఉపాధి హామీకి సంబంధించి 4,800 కోట్ల రూపాయలు కోత విధించారు. వీటన్నిటికీ పెంచాల్సింది పోయి కార్పొరేట్లకు ఊడిగం చేసే పరిస్థితి అనేది బీజేపీ వచ్చింది. ఈ పరిస్థితుల్లో రైతాంగము, కార్మిక వర్గము వారి సమస్యలు పరిష్కరించాలని, వ్యవసాయ కూలీలకి ఉపాధి హామీని భద్రతను కల్పించి వాళ్ళకి 200 రోజులు పనిచ్చి 600 కూలీ ఇవ్వాలనే ఈ సమస్యల ఆధారంగా దేశవ్యాప్తంగా ఈ యొక్క బంద్ కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది.
మోడీ బుద్ధి తెచ్చుకొని క్షమాపణ చెప్పి దేశ ప్రజలకు, రైతాంగానికి నేను చేసేటువంటి నల్ల చట్టాన్ని వెనక్కి తీసుకుంటున్నాను, మీకు అంతా రిటర్న్గా ఇచ్చి మీకందరికీ ఎంఎస్పి నిర్ణయిస్తాం, రైతు సంఘాలు సమన్వయం చేసి అధికారులతో కలిసి చేస్తానని చెప్పినటువంటి పెద్ద మనిషి మరలా ఈ రోజుకి ఇప్పటికీ ఆ భూచట్టం వల్ల మరలా రైతు సంఘాలు సమాయత్తం అవుతున్నాయి దేశవ్యాప్తంగా ఈ యొక్క భారత సమ్మెకు. అందుకని అనేక సార్లు కార్మికులు చేసినటువంటి చట్టాల సవరణ, రైతాంగం పైన తెచ్చినటువంటి అనేకమైనటువంటి కార్పొరేట్ శక్తులకు అనుకూలమైనటువంటి ఆ యొక్క బిల్లుని వెనక్కి తీసుకోమని చెప్పి పోరాటం చేస్తే ఇప్పటికీ అది అధిగతి లేదు. అందుకని మళ్ళీ ఈరోజు వామపక్ష పార్టీలు.